నమస్తే మిత్రులారా, హలో అందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక బిలియన్ అంతస్తుల భవనం కడితే ఏమవుతుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. కాకపోతే నాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ముందుగా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది మీలా ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళదాం. మీరు ఎప్పుడైనా ఊహించారా మనం బిలియన్ అంతస్తుల భవనం కట్టగలమా అని? ఇది అసాధ్యమేనని అనిపించినా కూడా ఈ భవనం కట్టడం నిజంగా సాధ్యమైతే ఏం జరుగుతుందో ఒక్కసారి ఊహించండి. అసలు ఈ భవనం ఎంత పొడవు ఉంటుంది? దాన్ని ఎలా కట్టాలి? అసలు అక్కడ ఎవరు నివసిస్తారు? భూమిపై ఆ భవనం యొక్క ప్రభావం ఎలా ఉంటుంది? ఇవన్నీ తెలుసుకోవడానికి ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ముందుగా ఈ బిలియన్ భవనం యొక్క పొడవు ఎంత అనేది తెలుసుకుందాం. మనం ఈ భవనాన్ని ఒక బిలియన్ అంతస్తులు అంటే 100 కోట్ల ఫ్లోర్లు కట్టాలి అంటే ఒక్క అంతస్తు 3 మీటర్ల పొడవు ఉన్నా కానీ మొత్తం 3 బిలియన్ల మీటర్లు పొడవుగా ఉంటుంది. అంటే ఇది చంద్రుని దూరానికి 3 రెట్లు ఎక్కువ అన్నమాట. ఇది కేవలం భూమి మరియు గాలిలోనే కాదు, స్పేస్ అంటే అంతరిక్షం వరకు కూడా వెళ్ళిపోతుంది. ఈ భవనం కట్టడానికి అవసరమయ్యే మెటీరియల్స్ ఏంటి? అసలు ఎలాంటి మెటీరియల్స్ ఈ భవనం కట్టడానికి వాడాలంటే, ఇంత పెద్ద భవనాన్ని కట్టడానికి సాధారణ సిమెంటు మరియు ఇనుము సరిపోవు. దీనికి అత్యంత బలమైన మెటీరియల్స్ అవసరం ఉంటుంది. ఉదాహరణకు కార్బన్ నానో ట్యూబ్స్ స్టీల్స్ కంటే 100 రెట్లు బలంగా ఉంటాయి. అలాగే గ్రాఫిన్, ఇది చాలా తేలికగా ఉంటుంది కానీ ఎక్కువ గట్టిగా ఉంటుంది. వీటితో పాటు టైటానియం, కార్బన్ మిశ్రమాలు కూడా ఉపయోగపడతాయి. ఇది భవనం భూమికి కూలిపోకుండా బలంగా ఉండేందుకు ఉపయోగిస్తారు. ఒకసారి ఈ భవనం లోపల ఎలా ఉంటుందో ఊహించండి. ఈ భవనం లోపల ఒక పెద్ద ప్రపంచంలా విశాలంగా ఉంటుంది. ప్రతి 1000 అంతస్తులు ఒక సిటీలా ఉంటాయి. లోపల వృక్షాలు, నదులు, కాల్వలు, తోటలు, అలాగే ఇల్లులు, ఆఫీసులు కూడా ఈ భవనంలో చూడొచ్చు. మనకు ఆర్టిఫిషియల్ సూర్యోదయం, సూర్యాస్తమయం అనేవి ఈ భవనంలో క్రియేట్ చేయాలి. అలాగే ఆక్సిజన్ కోసం పెద్ద పెద్ద గ్రీన్ హౌసులు, ట్రీ ప్లాంటేషన్ ఈ భవనంలోకి అవసరం ఉంటాయి. ఈ భవనంపైకి వెళ్ళడానికి ఎలాంటి లిఫ్ట్ అవసరం ఉంటుంది? అసలు ఒక బిలియన్ అంతస్తుల భవనంలో లిఫ్ట్ ద్వారా ప్రయాణించడం సాధ్యమేనా? అంటే సాధారణ లిఫ్టులతో పైకి వెళ్ళాలంటే చాలా గంటలు పడతాయి. కాబట్టి ఈ భవనానికి హైపర్ స్పీడ్ ఎలివేటర్స్ మరియు మాగ్లేవ్ టెక్నాలజీ లేదా స్పేస్ ఎలివేటర్స్ అవసరం ఉంటుంది. ఇది బుల్లెట్ ట్రైన్ కన్నా వేగంగా, అంటే ఒక సెకండ్కి 1 కిలోమీటర్ వేగంతో లిఫ్ట్ అనేది వెళ్ళాలి.
ఈ బిలియన్ భవనం మీద గాలి, వాతావరణం ఎలా ఉంటుందంటే, 10 నుండి 20 కిలోమీటర్ల ఎత్తుకు చేరుకున్నాక గాలి తక్కువగా ఉంటుంది. 50 కిలోమీటర్ల ఎత్తులో తీవ్రమైన చలిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే 100 కిలోమీటర్ల ఎత్తుకు వెళ్ళాక స్పేస్లో అంటే అంతరిక్షంలో ఉన్నట్లే నాశనం కావచ్చు. అలాగే సూర్యకిరణాలు కూడా నేరుగా పడతాయి. రేడియేషన్ కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ బిలియన్ భవనాన్ని ఎలక్ట్రోమాగ్నెటిక్ షీల్డ్స్తో కవర్ చేయాలి. ఈ భవనం దగ్గర నివసించాలంటే మన శరీరం ఎలా ఉండాలి? అంటే భవనం టాప్కు వెళ్ళినప్పటికీ గ్రావిటీ అనేది తగ్గిపోతుంది. ఎక్కువ ఎత్తుకు వెళ్తే గనక అంతరిక్ష వ్యోమగాముల శరీరం మార్పులు జరగచ్చు. అందుకే హడావిడి, తొందర లేకుండా నెమ్మదిగా కదిలే బాడీ సూట్స్ అవసరం. అలాగే ఆక్సిజన్ కోసం కూడా స్పెషల్ ఇంటర్నల్ ప్లాంట్స్ సిస్టమ్స్ అవసరం ఉంటాయి. ఈ బిలియన్ భవనం యొక్క ప్రభావం భూమిపై ఎలా ఉంటుంది? ఏమిటి అంటే ఈ భవనం భూమి ఆకర్షణ శక్తిని మార్చగలదా? అలాగే ఇంత పెద్ద భారీ భవనం భూమి భ్రమణాన్ని ప్రభావితం చేయగలదా? అంటే భూమి మీద భూకంపాలు అలాగే వాతావరణ మార్పులు ఎక్కువ కావచ్చు. కాబట్టి దీనికోసం అత్యంత స్థిరమైన భూకంప నిరోధక ఫౌండేషన్ అవసరం ఉంటుంది. ఇంత పెద్ద బిలియన్ భవనాన్ని ఎవరు ఫండింగ్ చేస్తారు? అంటే ఇది కట్టడానికి ట్రిలియన్ల డాలర్లు ఖర్చు అవుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద బిలియనీర్స్ మరియు ప్రభుత్వాలు కలిసి ఈ ప్రాజెక్టును చేపట్టాలి. ఏఐ, రోబోటిక్స్, క్వాంటమ్ కంప్యూటింగ్ వల్ల భవిష్యత్తులో ఎప్పుడైనా ఈ బిలియన్ భవనం సాధ్యం కావచ్చు. ఒక బిలియన్ అంతస్తుల భవనం అనేది సైన్స్ ఫిక్షన్లా అనిపించినా ఇది ఒక భవిష్యత్తులో ఒక నిజం కావచ్చు. అయితే మీరు కూడా ఇలాంటి బిలియన్ భవనం లోపల నివసించాలనుకుంటున్నారా? మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.